హలో అందరికీ, ఇదైతే మమ్మీ వాళ్ళ ఇంటికి దీపావళి ఫెస్టివల్కి వెళ్ళేటప్పుడు తీసుకున్న వీడియో అనమాట. ఇక్కడైతే మేము ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాము. ట్రైన్ వచ్చేసి నైన్ థర్టీకి ఉంది. మేమైతే కొంచెం ఎర్లీగానే వెళ్తున్నాం. సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళాలి. ఇదైతే ఏఓసీ ఏరియా అనమాట. నాకైతే ఏరియా అంటే చాలా ఇష్టం. చాలా మంచిగా ఉంటుంది లొకేషన్ కానీ గ్రీనరీ కానీ ఎంతో మంచిగా అనిపిస్తుంది. ఇక్కడికి రాగానే నాకైతే ఒక హ్యాపీ ఫీలింగ్ అయితే వస్తుంది. ఇక్కడ చూసారు కదా, మెయిన్ సెంటర్ అనమాట ఏఓసీది. ఇక్కడ స్ట్రైట్గా వెళ్తే జేబీఎస్ వస్తుంది, రైట్కి వెళ్తే అల్వాల్ వస్తుంది, లెఫ్ట్కి వెళ్తే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వస్తుంది. మేము ఎట్లాగో ట్రైన్కి వెళ్తున్నాం కాబట్టి లెఫ్ట్కి వెళ్తున్నాం అనమాట. ఇంకా ఎట్లాగో హాఫ్ అన్ అవర్ అట్లా ముందే వెళ్ళినాం కాబట్టి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనేసి ఒక హోటల్కి వెళ్తే వెళ్తాము. మేము ఎప్పుడు కూడా అదే హోటల్కి వెళ్తే నాకు ఆ హోటల్లో చాలా టిఫిన్ కూడా బాగుంటుంది, నాకు ఇంకా చాలా హైజెనిక్ ఉంటుంది అనమాట. ఇట్లా ప్లేట్ ఇస్తారు కదా, ప్లేట్కి పైన కూడా ఒకటైతే పేపర్ ప్లేట్ ఇచ్చేసి మనకు టిఫిన్ అనేది సర్వ్ చేస్తారు. నాకైతే కొంచెం హైజెనిక్ అనిపిస్తుంది, ఎందుకంటే ప్లేట్స్ నీట్గా వాష్ చేస్తారో లేదన్న టెన్షన్కి నేను ఎక్కడ అసలు ఏవి తినను. కాకపోతే ఇక్కడ ఒకసారి ట్రై చేసిన అప్పటి నుంచి అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇట్లా కింద ఒక ప్లేట్ ఉంటుంది, దానిపైన పేపర్ ప్లేట్ వేసి మనకు టిఫిన్ ఇస్తారు. ఒకవేళ వాళ్ళు కింద వాష్ చేసినా చేయకున్నా కూడా టెన్షన్ అనేది అయితే ఉండదన్నమాట నాకు. ఇంకా మేము ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయేసరికి ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడానికి వచ్చేసింది అనమాట. ఇంకా ఇదైతే మా బామ్మ వాళ్ళ రూమ్, పిన్ని వాళ్ళ బాబాయ్ వాళ్ళు ఆంటీ వాళ్ళు మేము అందరం వచ్చాము. ఇంకా భోజనాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు మెయిన్ వర్క్ అనమాట. ఏంటంటే క్రాకర్స్ కాల్చడం. ఇదే చాలా పెద్ద పని కదా, కాకపోతే దీంట్లో చాలా ఫన్ ఇంకా జాయ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవాల్సిందే. ఇంకా ఇక్కడ మనకు పటాకాలంటే ఇంకా మనం చూస్తే ఆగనే ఆగం కదా, ఏవైనా పేల్చేస్తా, చిన్నవి పెద్దవన్నీ అసలు మనకు తేడాలే ఉండవు. మంచిగా క్రాకర్స్ అన్నీ కాల్చుకున్న తర్వాత ఇంకా హ్యాపీగా పడుకుండిపోయాం. ఇంకా నెక్స్ట్ డే అయితే మేము ఊరికి వెళ్తున్నాము. ఇంకా ఊరికి వెళ్ళేటప్పుడు మేము ఏమేమి స్వీట్లు తీసుకెళ్ళాము అనేది అయితే ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను. చాలా వరకు స్వీట్స్ తీసుకెళ్ళాము మేము అసలు. కొన్ని ఏమో మా కోసం, కొన్ని ఏమో మాకు తెలిసిన వాళ్ళకి ఇవ్వడానికి అనేసి. అందుకే మీకు స్వీట్లలో ఏ స్వీట్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే స్వీట్స్ అంటే అస్సలు నచ్చవు, నేనైతే ఓన్లీ హాటే తింటాను. ఒకవేళ స్వీట్ తినాల్సి వస్తే చాలా సెలెక్టివ్గా ఏదో ఒక ఐటెం మాత్రమే సెలెక్ట్ చేసుకుంటాను అనమాట. మొత్తానికి మా దీపావళి పండుగ పండుగ ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. మేమైతే చాలా బాగా జరుపుకున్నాం. ఇక్కడ చూసారు కదా, మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే కొన్ని స్వీట్ బాక్సెస్ కూడా తీసుకొచ్చినాం అనమాట. ఎందుకంటే కస్టమర్స్ వస్తారు కదా, వాళ్ళకి ఇవ్వడానికి అనేసి. కస్టమర్సే మనకు దేవుళ్ళు కదా, ఫస్ట్ వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే వాళ్ళు సాటిస్ఫై అయితే మనం కూడా సాటిస్ఫై అవుతాము. అప్పుడు మనకు దేవుడు కూడా ఇంకా కొంచెం హెల్ప్ చేయగలుగుతాడు కదా. అంటే మనం ఇస్తేనే ఇస్తాడని ఏం లేదు, కానీ ఒక మనిషిని మనం సాటిస్ఫై చేయగలిగితే మనకు కూడా మంచి జరుగుతుందనేసి ఒక నమ్మకం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే మంచిగా దీపాలతో అలంకరించుకున్నాము. ఇంక ఇక్కడ క్రాకర్స్ కూడా ఫుల్గా తీసుకొచ్చుకున్నాము. మా పక్కనే క్రా క్రాకర్ షాప్ ఉంది కాబట్టి ఇంకా ముందుగానే తీసుకొచ్చి పెట్టేసుకున్నాం అనమాట. నాకైతే క్రాకర్స్ అంటే చాలా ఇష్టము. ఇట్లా చిచ్చుబుడ్డు, భూచక్రాలు ఇట్లాంటివి కాకుండా నేను పెద్ద పెద్ద టపాసులు కూడా పేల్చుతాను. నాకైతే పటాకులు పేల్చడం అంటే చాలా ఇష్టము. టపాసులు, పటాకులు, క్రాకర్స్ ఇట్లా ఎన్నైనా పేల్చుకోవచ్చు కదా. ఇంతగా మీరు క్రాకర్స్ని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఇక్కడైతే మేము చిచ్చుబుడ్డితో స్టార్ట్ చేసామన్నమాట క్రాకర్స్ పేల్చడము. ఇంకా అందరివి పూజలు అయితే అయిపోయాయి మా పక్కన షాప్ వాళ్ళవి. ఇంకా అందరూ క్రాకర్స్ పేల్చడంలో బిజీగా ఉన్నారు. ఒకసారి అయితే మా షాప్ లుక్ అయితే చూసేయండి. ఈ లుక్ రావడానికి చాలా కష్టపడ్డాం. పెయింటింగ్, లైటింగ్, ఇంకా క్రా ఇట్లా దీపాలు, ఇంకా డెకరేషన్, ఫ్లవర్స్ అన్నీ పెట్టేసిన తర్వాత మంచి లుక్ వచ్చేసింది. మేము చేసిన కష్టం అంతా మర్చిపోయామన్నమాట. ఫైనల్గా మా షాప్ లుక్ అయితే ఇట్లా ఉంది. అన్ని లైటింగ్స్ అయిపోయాయి, ఇంకా ఎలక్ట్రానిక్ బల్బులు ఇవే ఉన్నాయి కదా, అందుకనేసి కొన్ని న్యాచురల్ దీపాలు కూడా పెడదామనేసి అయితే నేను న్యాచురల్ దీపాలు పెట్టాను. అందరికీ వన్ సెకండ్ హ్యాపీ దీపావళి.